పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు మీతో మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, అత్యవసరంగా మరి గత 3-4 రోజుల నుండి వచ్చే శీర్షికలు కానీ, గత వారంలో నుండి ఒక 50-60 కోడలు చనిపోవడము రాజరాజేశ్వరి గోశాలలో 3 రోజులలో మొన్న చూస్తే 8, నిన్న 6, ఇవాళ 4 చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. పేదల దేవునిగా కొలిచే రాజరాజేశ్వర స్వామి వాహనం అయినటువంటి నంది, మరి నందిని కోడె మొక్కులుగా భావించి మరి ఆ వాహనాన్ని ఎవరు ఏ శుభకార్యం చేసినా తెలంగాణ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వివిధ రాష్ట్రాల నుండి వచ్చి ఏ శుభకార్యమైనా వాళ్ళ దగ్గర ఇంట్లో పుట్టిన మన కోడెని కానీ లేదంటే ఇక్కడికి వచ్చి కానీ డబ్బులు కట్టి కోడె మొక్కులు తీర్చుకునే అనువాయితీ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు, ఇక్కడ మాత్రమే ఉంది వేములవాడ రాజేశ్వర స్వామి. మరి ఇటువంటి కోడె మొక్కులు భక్తుల మనోభావాలను ఏదైతే విస్మరించి ఎక్కడనైతే 450 నుండి 500 కోడెలు కట్టేసే ప్రక్రియ, పోషించే ప్రక్రియలో సుమారుగా 1200 నుండి 1500 కోడెలు కట్టేసి వాటికి నడిచే జాగ లేకుండా కూడా వారు వేసిన పశుగ్రాసం కూడా తినే పరిస్థితి లేని పరిస్థితుల్లో మీరు పెంచుతున్నారు అంటే మీకు ఏ మాత్రం మానవ దృక్పథం లేదు అని భావించక తప్పదు. ఒక్కసారి ఆలోచించండి, 6 నెలల నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మరి అప్పుడు మన ఇది ఇంతకుముందు కూడా రైతులకు పనికొచ్చే విధంగా రైతు పాసు పుస్తకాలు తీసుకొని వారికి అవసరాలకు అనుగుణంగా కోడెలు ఇచ్చి దానికి జియో ట్యాగింగ్ చేసి అది ఏదన్నా దురదృష్టవశాత్తు చనిపోయినట్టయితే అక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్తోని ఓ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని నిర్ధారించి చెప్పడం జరుగుతూ ఉండే. 6 నెలల ముందు మీ అందరు కూడా తెలుసు, నిబంధనలందరినీ తుంగలో దొక్కి గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారు మరి వారి ప్రాంతంలో ఉన్న ఎవరికో ఇచ్చి 60 గేదెలు ఒకటేసారి ఇచ్చినట్టయితే దాన్ని వారు వ్యాపారంగా మార్చుకొని మరి కబేళాలకు అమ్మిన దాఖలాలు మీ అందరికీ కూడా తెలుసు. దానిపై పోలీసు కేసు జరిగింది, ఇక్కడ వరకు వచ్చింది, అది నిజం నిర్ధారణ అయింది. నేను ఈ ఓరు నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఏమైంది మీరు మంత్రి ఒత్తిడి వలన మరి ఆ కేసును దబాయించి పెట్టినరా? దాని గురించి ఇప్పటివరకు ఎక్కడ చర్చ లేదు, ఎక్కడ లేదు.
మరి మీరు ఇచ్చిన కోడలను జియో ట్యాగింగ్ ద్వారా మీరు ఎప్పుడైతే నిర్ధారిస్తున్నారో దాని బాగోలు చెప్తా అని టీంలు వేసిండ్రు. మరి దాని రిపోర్ట్ ఏమైంది? ఇప్పటివరకు ఎక్కడ కూడా మీరు బయటకు తీసుకొస్తలేదు. మరి ఆ ఇన్సిడెంట్ తర్వాత 6 నెలల నుండి ఇప్పటివరకు మరి ఎవరికి కూడా కోడలు పంచకపోవడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. 6 నెలల నుండి భక్తులు విపరీతంగా వచ్చి ఈ గుడి బంద్ అవుతుందని ఒక ఆవేదనతో వచ్చి వారు ఇంకా వారి మొక్కులు తీర్చుకొని ఈ కోడల నిరంతరంగా వచ్చి కోడల సంఖ్య పెరుగుతూ ఉంటే మీరు మొద్దు నిద్రపోయి మరి దాన్ని బాగోగులు చూసుకునే పరిస్థితి లేదా అని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఇదివరకు పోయిన వర్షాకాలము శాసనసభలో కోటి రూపాయలు ఇచ్చి ఓ 40 లక్షల రూపాయలు గోడ మన గోవులకు షెడ్డు, ఓ 40 లక్షలతోని సీసీ ఫ్లోరింగు, ఓ 20 లక్షలతో డ్రైను మరి మొరం పోయాలని కోటి రూపాయలు పోయిన వర్షాకాలం ఇస్తే ఏదో కొన్ని డ్రైన్స్ కట్టినట్టున్నారు, మొరం పోయలేదు. ఇప్పుడు పోస్తుంటే దిగబడుతుంది. షెడ్డు 40 లక్షలు ఇప్పటివరకు మొదలుపెట్టిన దాఖలాలే లేవు. మరే ఇవాళ సీసీ రోడ్లు కొంచెం వేసి అది ఆపేషన్ మీ అందరికీ తెలుసు. మరి గౌరవ శాసనసభ్యులకు ఏ చీమ చిటుకుమంటే ప్రపంచంలో కానీ దేశంలో కానీ లేదా రాష్ట్రంలో కానీ స్పందించే తత్వము ఉన్న వ్యక్తి ఇలా గుడిని అభివృద్ధి చేస్తా, మొత్తం గుడినే మారుస్తా, ఇది చేస్తా అని ఏదైతే తపన ఉందో నేను అడుగుతా ఉన్నాను మీ ద్వారా, మీరు ఉన్నదాన్ని ముందుగాలైతే సక్రమంగా నిర్వహించి ఏ విభాగంగా ఉంది సక్రమంగా నిర్వహించి తర్వాత అభివృద్ధి చేస్తే సంతోషిస్తాం. కానీ అభివృద్ధి పేరులో మీరు ఉన్నదాన్ని విస్మరించి పిట్టలు రాలిపోతే రాలిపోతూ ఉన్నాయి గోవులు అంటే అసలు మనుషులా కాదా అని మనం చూస్తేనే బాధిస్తూ ఉంది. అసలు దేనికైనా ఒక నిబంధన ఉంటుంది. మీరు ఆలోచించాలి ఒకసారి. పత్మేడ అనే గోశాల ఉంది ఒకటి, రాజస్థాన్లో సంచోర్ అనే జిల్లాలో ఒక గోశాల ఉంది, ఒక స్వామి గారు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 2000 ఎకరాలలో 1,50,000 గోవుల్ని, ఆవులు కావచ్చు లేదా కొల్లాయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే గో పరిరక్షణ వారి బాధ్యత అందించిన భారతదేశంలో ఎక్కడున్న గోవులు ఉన్నా దాన్ని వాళ్ళు అక్కడ పెంచి పోషించి మరి ఒక మంచి కార్యక్రమం చేపడతా ఉన్నారు. మీకు అనుభవం లేకపోతే మేము ప్రత్యక్ష చూసి వచ్చినాము, మరి పోషణ చూసినాము. 2000 ఎకరాలలో 1,50,000 అంటే ఎకరానికి 75 గోవులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇక మన దగ్గర మహా అంటే 3 ఎకరాల లేదా 4 ఎకరాల అంత డబ్బులు పెట్టినా 450 గోవులు కూడా ఇక్కడ నిల్వ చేసే పరిస్థితి లేదు. అసలు మీకు వెటర్నరీ సిబ్బంది ఉందా? ఈ గోవులను ఆరోగ్యపరంగా మీరు చూస్తున్నారా? మేతేసేదానికి ఎంతమంది ఉన్నారు? కాగితం మీద కాదు, ప్రత్యక్షంగా ఎంతమంది లేబర్ అక్కడ పనిచేస్తున్నారని మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదో అంకెల గారెడిగా 15 మంది పనిచేస్తున్నారు, 20 మంది పనిచేసి డబ్బులు తీసుకుంటూ కాదు.
కేవలం 5-6 మంది అక్కడ పనిచేస్తుంటే ఈ 1200 గోవులకు వాళ్ళు మేత ఎట్లా ఇస్తారు, పెండ ఎట్లా తీస్తారు, లేదంటే నీళ్ళు ఎట్లా పెడతారని మీ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆలోచించండి ఒక్కసారి. గోమాత కానీ మన ఇలా ఒక భక్తి భావనతోని ఇలా కోడె మొక్కులు చెల్లించుకునే భక్తుల మనోభావాన్ని మీరు ఈ విధంగా చంపి పారేస్తే, మీకు చేతగాక చంపి పారేస్తే పరిస్థితి. సంవత్సరానికి 22 కోట్ల రూపాయలు గోదానం ద్వారా మరి ఈ దేవస్థానంకి వస్తూ ఉంది. మీరు ఇక్కడ కాకపోతే ఇంకెక్కడన్నా 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అటు ఇటు పోయి 20 లక్షలు 15 లక్షలకో ఓ 50 ఎకరాలు కొన్నా కూడా ఓ 15-20 కోట్ల కన్నా ఎక్కువ కాదు. మరి పుష్కలంగా మీరు వెటర్నరీ హాస్పిటల్తో పాటు ఒక 2000 3000 గోళ్ళైనా పెంచే అవకాశం ఉన్న ఈ ప్రక్రియలో మరి దాని ద్వారా భక్తుల మనోభావాల ద్వారా 22 కోట్ల రూపాయలు వస్తే ఏం చేస్తున్నారు మీరంతా? ఆ డబ్బులు తీసుకుపోయి దేవాదాయ శాఖ ఎండోమెంట్స్ పోతున్నాయి, ఇటు పోతున్నాయి. ఏదైతే పర్పస్కి ఈ డబ్బులు వస్తున్నాయో దాన్ని విస్మరించి దాన్ని కనీసం మేత పెట్టే పరిస్థితి లేకుండా ఇవాళ మీరు ఈ గోశాలను నడుపుతున్నారంటే చాలా దుఃఖం వేస్తుంది, వాస్తవంగా బాధిస్తూ ఉన్నది. ఇలా ఏ మనిషి అయినా ఇవాళ చూస్తూ ఉన్నాం, ఎక్కడో అక్కడికి పోయి పాతి పెడతా అంటే మా ఏరియాలో పాతి పెట్టొద్దని ఉన్న పరంగా ట్రాక్టర్ని బయటికి పంపడం జరిగింది. ఎందుకంటే మీరు తీసి పాతి పెడితే అక్కడ కుక్కలు వస్తున్నాయి, దుర్వాసన వస్తున్నది, అందుకని ఇక్కడ పాతి పెట్టొద్దని మీరు ఇవాళనే మరి ఇవాళ ఒక సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు. ఇవాళ కూడా నాలుగు చచ్చిపోతే అక్కడ తీసుకుపోతే వాళ్ళు పంపించారు. ఆలోచించండి, ఇవాళ 22 కోట్ల రూపాయలు దేవాదాయ శాఖకు ఇలా కోడెముక్కులు ప్రతి సంవత్సరం వస్తాయి. దానిపైన పెట్టకుండా వేరే మీ బాగోగులో మీ సుఖాలకు ఉపయోగిస్తే ఉపయోగమైంది? దానిలో వచ్చిన అట్లీస్ట్ ఓ 30%, 40%, 50% అన్నా దాని పోషణకు దాని రక్షణకు మీరు కేటాయించకపోతే దాని పరిస్థితి ఏంది?
దానిలో కనీసం 30%
అధికారులు వస్తూ ఉన్నారు, వెటర్నరీ డాక్టర్లు వచ్చి చూసినారు, చూసి వాళ్ళే చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ ఎన్ని గోవులైతే ఉండాలనో అంతకన్నా మూడింతల నాలుగింతల సంఖ్య ఎక్కువ ఉంది ఈ డెన్సిటీలో, అసలు దాన్ని కదిలే పరిస్థితి కూడా లేదు కాబట్టి, దానికి మేత తినే పరిస్థితి లేదు, నీళ్ళు తాగే పరిస్థితి లేదు కాబట్టి అవి చనిపోతున్నాయని చెప్తే మరి నిమ్మకు నీరెత్తనట్టు మొద్దు నిద్రపోతున్న ఈ అధికారుల్ని తప్పకుండా క్రిమినల్ చర్య తీసుకోవాలని మీ ద్వారా నేను వారిని సూచిస్తూ ఉన్నాను. వాస్తవంగా చెప్పాలంటే వచ్చారు నిన్న జిల్లా కలెక్టర్ గారు, ఇవాళ గోవుల్ని మళ్ళీ మీరు ఆన్లైన్లో చేసుకోండి పంచుతా అంటా ఉన్నారు.
క్రిమినల్ చర్యలు తీసుకోవాలి.
అంటే మీకు ఒక ప్లాన్ అనేది లేదా? ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి అనేది ప్లాన్ లేదా?
ఇవాళ ఆన్లైన్లో గోదానం.
జియో ట్యాగ్ అని మీరు చేస్తుంటే మీరు దాన్ని ట్రాక్ చేయవచ్చు దాన్ని. మరి మీరు నిజంగా కూడా మీకు ఆ యంత్రాంగం ఉందా? ట్రాక్ చేయవచ్చు యంత్రాంగం ఉందా? యంత్రాంగం నిజంగా ఉంటే మరి కబేళాలకు పోయి అవి గో అమ్ము అంటే మాంసం కోసం అమ్ముడు ఎట్లా పోయినాయి అని మీ ద్వారా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను.
ఆలోచించాలి. అలా ఏదో ఒక ఇన్సిడెంట్ అయ్యి ఓ 10 గోవులు 20 గోవులు కానీ గోవులు చనిపోగానే వచ్చి ఏదో తొందరపడి ఏదో చేస్తున్నామని చేసుడు కాదు. దీనికి పక్కా ప్రణాళికబద్ధంగా కార్యక్రమం చేపట్టాలి. దీనికి మరే ఇక్కడున్న ఈవోనా, లేదంటే జిల్లా యంత్రాంగంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకేదన్నా ఆఫీసర్లా, లేదంటే మరి ఇక్కడున్న శాసనసభ్యులు వారు తీసుకుంటారా, గవర్నమెంట్ తీసుకుంటారా, మరి ఇవన్నిటి కూడా ఎవరో ఒకరు ఒక పక్కా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారము దానిని కంటిన్యూస్గా నిర్వహించాలి అని మీ ద్వారా గౌరవ శాసనసభ్యులను కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే